కాళ్ళకి గజ్జి కట్టి శ్రావణ మాసం వస్తే పోలేరమ్మ, ఏమమ్మా పోలేరమ్మకి వెళ్ళి ఫస్ట్ ఫస్ట్గా పోతూ బలి అర్పణ చేయాలి. ఏం చేయాలి? ఆ పోకముందు ఊరు మొత్తం డ్యాన్స్ చేస్తా, ఏం చేస్తా? బ్రేక్ డ్యాన్స్ కాదు, స్టెప్పులు కాదు, ఉత్త కాలన పరిగెత్తాలి. వెనక మరలా పసుపు ఉంటుంది, ముందు పరిగెత్తాలి. ఎందుకు ఎత్తాలి? దేవతకి బలి ఎందుకు చేయాలి? నా పాపం పోగొట్టుకోవడానికి. ఏం చేయటానికి? ఇప్పటికి ఇప్పటికి అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఇప్పటికీ కొట్టు మిట్టాడిపోతున్నాడు. నిజమైన వెలుగు ఉంది, ఆ వెలుగుని ఎవరు కూడా గుర్తుపట్టలా. మా పూర్వీకులు గుర్తుపట్టలేదు, మేము గుర్తుపట్టలేదు. ఏదో అందరూ పోయారు నలుగురితో గుంపులో గ్లోరీ దేంట్లోది అందరిలో నలుగురితో ఎందుకు చేయాలో తెలియదు, ఎందుకు బలి అర్పించాలో తెలియదు. అసలు మనము చేస్తున్న మార్గములో మోక్షానికి వెళ్ళే బాట ఏమన్నా ఉందంటే లేదు, తెలియదు. ఆ బొట్టు ఎందుకు పెట్టావు సహోదరుడా? ఒక్క మాట చెప్పు నాకు. నువ్వు ఎందుకు పెట్టావు బొట్టు? ఏ ఉద్దేశంతో? నువ్వే నువ్వు ఏ ఉద్దేశంతో పెట్టావు చెప్పు, నేనేమన్నా. నువ్వు ఏ ఏ ఉద్దేశంతో పెట్టుకున్నావు? అందరు పెట్టారు నేను పెట్టానా? అందరు పెట్టుకున్నారు నేను పెట్టుకోవాలనా? లేక నువ్వేదన్నా ఉద్దేశం కలిగి పెట్టుకున్నావా? అందరూ పెట్టుకున్నారు నేను పెట్టుకోవాలి అంతేగా, ఏం ఆలోచన ఏం లేదు. సరే నేను చెబుతా ఇది. నేను కుంకుమ ఎందుకు తాగానంటే, ఈ శాపం అనే పాపం అనే ఈ లోకములో రంగుల ప్రపంచంలో ఉన్న నాకు దేవాలయముల దగ్గర దేవత దేవుడిని పూజిస్తున్న వారి యొక్క పాదాల దగ్గర ఉన్న ఆ యొక్క బండారమును ధరించినప్పుడు కొద్ది గొప్ప శక్తి నాలోకి వస్తుందని ఒక ఆశతో కడుపులో తాగా. దేంట్లో తాగా? కడుపులోకి తాగా. పోనీ నా జీవితం మారిందా, నా బ్రతుకు మారిందా అంటే మారలా. మరి నేను చేసిన భక్తి ఏమైంది? నా బాల్యం నుండి నేను చేసిన భక్తి ఎడిపోయింది? జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, వస్త్రదానం. చెప్పినేమని చెప్పానా? చెప్పినేమని చెప్పానా? ట్రాఫిక్ అంటే ఒకటి చెప్పిన ఏం చెప్పాలా? అనేక రకాలైన పూజలు పురస్కారాలు అన్నీ చేస్తూ చేస్తూ వచ్చిన నా జీవితానికి ఏమండి, ఎందుకు ఇప్పటికీ బలులు అర్పిస్తున్నారు ప్రజలు అంటే ఏదో ఏదో వారిని బాధిస్తుంది, ఎక్కడో తెలియని ఆవేదన ఉంది. ఏముంది? ఎక్కడో ఏదో హృదయంలో ఒక ఆవేదన ఉంది, ఎక్కడో ఎవరికి చెప్పలేని బాధ ఉంది. ఆ బాధ పోగొట్టుకోవాలని ఓ భగవంతుడా, ఓ దేవత, దీనిని తీసుకొని మా పాపములను క్షమించు అని కదా బలిచ్చింది. యేసు ప్రభు అనే వ్యక్తికి నేను పచ్చి వ్యతిరేకిని. ఒకటే మాట అనేవాడిని, మాదిగోలు దేవుడు అనేవాడిని, మీరేమనుకోవద్దు. మాదిగోలు దేవుడు అనేవాడిని, విదేశీ దేవుడు అనేవాడిని, తెల్లవాళ్ళ దేవుడు అనేవాడిని. మన స్వదేశమందు ఇంతమంది దేవతలు దేవుళ్ళని పిలవబడుతున్న వారు ఇంతమంది ఉన్నారు. వేదములు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, అష్టాదశ పురాణాలు ఉన్నాయి, పద్దెనిమిది పురాణాలు కలిగిన సారాంశం కలిగిన మన యొక్క భారతదేశ సాంప్రదాయం ఉంది. నాకెందుకు తెల్లవాళ్ళ దేవుడని, రెండు రెండు నాలుగు అంటే కాదు, రెండు రెండు మూడు అనే ఆ యొక్క కోణంలో ఉన్న నా జీవితాన్ని చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం ఇలా సాక్ష్యం ఇస్తుంది. నిజమైన వెలుగు ఉండిను. అయ్యా నా కళ్ళు చూడు, పెద్ద ఆయన కళ్ళు తెరిచి చూడు. ఆ నేను ఎంతో దూరం నుంచి వచ్చా. దేవుని యొక్క మాట తీసుకో. దేవుని యొక్క మాట తీసుకుంటే అసలు మనం ఎందుకు గుడికి పోతున్నామో తెలియదు, మనం ఎందుకు పోయి బలి అర్పించామో తెలియదు. సహోదరుడు చెప్పినట్లుగా అందరూ పెట్టుకున్నారు, నేను పెట్టుకున్నాను అని చెప్పాడు తన మనసులో మాట. అదే ఇప్పటికీ జరుగుతుంది, అదే ఇప్పటికీ వ్యవహారం జరుగుతుంది. నో, అలా ఉండరాదు. కుమ్మరివాడు ఉన్నాడంటే, కుండ ఉందంటే కుమ్మరివాడు ఉన్నాడు, ఈ మేసిన గోడ ఉందంటే మేస్త్రి ఉన్నాడు. సకల జలరాశులను సకల సృష్టి ఉన్నది అంటే సృష్టికర్త ఉన్నాడని అర్థం. అవునా? అవునంటారా కాదంటారా? అవునా? ఇప్పుడు చూడు, లోకములోకి ఒక వెలుగు వస్తుందట, అది వస్తూ పోతూ ఉన్నదట. ఏంటంట? వస్తూ పోతూ ఉంది. చదువమ్మా.
నిజమైన వెలుగు ఉండెను,
నిజమైన వెలుగు ఉండిను,
అది లోకంలోనికి వచ్చుచు
అది లోకములోకి వచ్చుచు
ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
ప్రతి మనుషుణ్ణి వెలిగిస్తూ ఉంది.
ఆయన లోకంలో ఉండెను,
ఆయన లోకములో ఉండిను,
లోకము ఆయన మూలముగా కలిగెను,
లోకము ఆయన మూలముగా కలిగిను.
కలిగెను గాని లోకము ఆయన తెలుసుకొనలేదు.
ఆ లోకము ఆయనని తెలుసుకోలేదట. నా బతుకు అదే. ఇప్పుడు దహన బలులుగా దేవతల పేరిట బలిస్తున్న వారి జీవితం అదే. అందుకే అజ్ఞానం మహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న నాకు, నా ప్రజలకి, నా భారతదేశ ప్రజలకి ఎప్పుడు మనోనేత్రాలు వెలిగించబడతాయి, ఎప్పుడు నిజమైన నిజరక్షకుని తెలుసుకుంటారు అని దేవుని దర్శనం మేరకు నేను దేవుని సేవార్థమై వచ్చాను. మీ ఎదుట నిలబడిన నేను తెలుసా వేలుముద్రని, వేలుముద్ర నేను చదువుకున్న వ్యక్తిని కాదు. నేను బీకామ్ టెన్త్ క్లాస్ సర్టిఫికేటు ఏమి లేదు, జీరో. ఎప్పుడైతే దైవ దర్శనం పొందానో, ఎప్పుడైతే ఈ మూర్ఖుని దర్శించాడో ప్రభువారు, ఆ నిజమైన వెలుగు ఎప్పుడైతే నా హృదయంలోకి వచ్చిందో ఆ క్షణమే నా బతుకేంది, నా పరిస్థితి ఏంది, నేను చేస్తున్న భక్తిలో మోక్షానికి వెళ్ళేది ఏమన్నా ఉందా, నేను చేస్తున్న దాంట్లో మోక్ష వెళ్ళేది.